నమస్తే, welcome to N C N news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కోరుమామిడిలో ఘనంగా శ్రీ వేంకటేశ్వర కళ్యాణ గానామృతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం కోరుమామిడిలో Nalamati Subbalakshmi నేతృత్వంలో చిక్కాల శ్రీమాత భజన మండలి ఆధ్వర్యంలో నల్లూరి వీరబ్రహ్మం శ్రీమతి సుజాత గార్ల కుమారుడు నల్లూరి కిరణ్ సాయి దంపతుల కుమారుడి మొదటి రోజు పుట్టినరోజు వేడుకలు ఈ సందర్భంగా వారి స్వగృహం నందు నిర్వహించిన ఇరవై ఐదవ శ్రీ వెంకటేశ్వర కళ్యాణ గానామృతానికి విశేష స్పందన లభించింది. శ్రీమాత భజన మండలి ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణాన్ని కన్నుల విందుగా నిర్వహించారు. స్వామివారి కళ్యాణం అనంతరం వేచేసిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలు, అన్న సమారాధన నిర్వహించారు. హిందూ సనాతన ధర్మాన్ని పరిరక్షించేందుకు లోక కళ్యాణార్థం తాము అతి వ్యయంతో శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్య కళ్యాణాలను ఇంటింటా చేస్తున్నామని వెంకటేశ్వర స్వామివారి కళ్యాణం నిర్వహించుకోదలుచుకున్న భక్తులు eight five double zero eight six double five one four అనే సెల్ నంబర్లను సంప్రదించాలని శ్రీమాత భజన మండలి నిర్వాహకురాలు నలమాటి సుబ్బలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీమాత భజన మండలి నిర్వాహకురాలు నలమాటి సుబ్బలక్ష్మి శిష్య బృందంతో పాటు భక్తులు పాల్గొన్నారు.
అన్నీ కలిపిన పిండి ఆయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే రాజుగానే నోటిలో పెట్టి పెండ్లి కొడుకును చేసి స్వామిని శంకరుడొచ్చే హారములేయక బ్రహ్మదేవుడే. పెద్దలు అందరూ ముందుకు వచ్చి అక్షింతలనే వేసిరిగా. ఆనందమానందమాయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా శ్రీనివాసు పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే. ఓం నమో వెంకటేశాయ.
వకుళమాత శ్రీనివాసునికి దిష్టి.
ఆకాశరాజు కబురే పంపగ పెండ్లికి అందరూ తరలెనుగా. వకుళ మాత ఎదురే వచ్చి గుమ్మడి పండు తెచ్చి తీసి ముందుగా తల్లి రామయ్యే పరమేశ్వరుడే పార్వతితోనూ నంది వాహనమెక్కెనుగా. సరస్వతితోనే బ్రహ్మదేవుడు హంసవాహనమే ఎక్కెనుగా. శశీంద్రుడు తార బృహస్పతి యముడు వాయువు వరుణ దేవుడు మహదేవ భారతమూడి కాసుల మూటకు కదలి తము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కి వెంటనే మనసే పరవశమందు కదా. నమో వెంకటేశాయ.
విడుదల ఉన్న శ్రీనివాసునికి ఆకాశరాజు వరపూజ చేయుటకు బంగారు కావిళ్లతో వెండి బిందెలతో పానకములు తెచ్చిరి. శ్రీనివాసునికి బట్టలు పెట్టిరి. అలాగే కార్యక్రమం.
గుడ్డకు శిరమును తుడిచి పట్టు బట్టలు పాదాలకు పసుపులు రాసి ఎర్రని పరాయి దిద్దెనుగా.
హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్ సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. ఓం యుక్తాహార విహారాయ వివిక్త స్థల వాసినే శ్రీ మలయాళ యతీంద్రాయ బ్రహ్మనిష్టాయ యతే నమః. హరి ఓం తత్సత్. శ్రీ మలయాళ స్వామి సద్గురు మలయాళ స్వాముల వారి దివ్యాశీస్సులతో మాతాజీ అనసూయాదేవి గారు మాకు గీతని నేర్పించారండి. ప్రతి విషయంలోనూ సనాతన ధర్మాన్ని చక్కగా కాపాడుతూ మీరు ప్రతి విషయంలోనూ అన్నింటిలోనూ మంచిగా పాల్గొవాలని ఎప్పటికప్పుడు మమ్మల్ని ఎంక ఎంకరేజ్ చేస్తూ ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మాతాజీ అనసూయాదేవి గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలండి. మేము ఈ శ్రీనివాస కళ్యాణం మొదలుపెట్టి ఇరవై ఐదవ కళ్యాణం అండి ఇది. ఈ కోరుమామిడి నల్లూరి వీరబ్రహ్మం గారి గృహంలో వాళ్ళ మనవడి పుట్టినరోజు సందర్భంగా వెంకటేశ్వర స్వామి గానామృతం చేస్తున్నామండి. మాకు శ్రీమాత భజన మండలి తరపున చిక్కాల శ్రీమండలి శ్రీమాత భజన మండలి చిక్కాల వాస్తవ్యం అండి. నలమాటి సుబ్బలక్ష్మి గారి శిష్య బృందాలం బృందం అండి. మేమందరం కూడా మమ్మల్ని ముందుండి చక్కగా నడిపిస్తూ ఉండి మాకు ప్రోత్సాహాన్ని ఇచ్చి నడిపిస్తున్నటువంటి నలమాటి సుబ్బలక్ష్మి గారికి మా ధన్యవాదాలండి. అలాగే మా మాతాజీ అనసూయాదేవి గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నమో వెంకటేశాయ. ఈ కలియుగంలో హిందూ ధర్మాన్ని అలాగే ఆధ్యాత్మిక చింతనను సనాతన ధర్మాన్ని భావితరాలకు అందజేయాలని ఈ కళ్యాణ బృందాలుగా ఏర్పడి నలమడి సుబ్బలక్ష్మి గారి బృందంతో శ్రీమాత భజన మండలి పేరు పెట్టి ఈ రోజున కళ్యాణ గానామృతాలు చేసుకుంటూ వస్తున్నాను. ఈ కళ్యాణాలు ఎవరికైనా కావాలన్నా సరే ఏమాత్రం ఖర్చు లేకుండా ఒక ఆర్కెస్ట్రాకు అలాగే వాళ్ళకి వచ్చే వెహికల్ ఖర్చే తీసుకుంటారు. వీళ్ళు ఎవరు కూడా శ్రీమూర్తులు ఎవరు కూడా ఒక్క రూపాయి ఆశించకుండా ఈ కళ్యాణ గానామృతాలు చేస్తున్నాము. ఈ హిందూ ధర్మాన్ని ఆధ్యాత్మిక చింతనను భావితరాలకు అందజేయాలని మా కోరిక. అందులో భాగంగా ఈ రోజున ఈ కళ్యాణాలన్నీ చేసుకుంటూ వస్తున్నాము. ఓం నమో వెంకటేశాయ.